అందరి జీవితం ఒకేలా ఉండదు. కొందరు చాలా సులభంగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మరికొందరికి తొలి అడుగు నుంచే ఆటంకాలు ఎదురవుతాయి. అందరి కష్టాలు, కులాలు, గమ్యాలు వేరుగా ఉంటాయి. ఇటీవల ఓ యువకుడికి ఎన్నో ప్రయత్నాల తరువాత తక్కువ జీతం ఓ సాఫ్ట్వేర్ కొలువు దొరికింది. ఇదే విషయాన్ని సంతోషంగా వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నాడు. నెలకి 18,000 జీతం అని కూడా మెన్షన్ చేశాడు. అయితే స్నేహితుల నుండి మిశ్రమ స్పందన వచ్చింది. అందులో చాలా మంది అంత తక్కువ జీతానికి కూడా ఉద్యోగం చేస్తారా అని హేళన చేశారు. దీంతో ఆ వ్యక్తికి ఉద్యోగం వచ్చింది, ఆనందం ఒక్కసారిగా తగ్గిపోయింది. నిరాశతో కూర్చున్నాడు. ఇంతలోనే మరో మెసేజ్ వచ్చింది. తెరచి చూస్తే మీ కంపెనీలో ఇంకా ఏమైనా ఖాళీ ఉన్నాయా అని ఓ వ్యక్తి మెసేజ్ పంపాడు. ఇది కేవలం ఒక చిన్న సంఘటన మాత్రమే కాదు, ప్రస్తుత సమాజంలో పరిస్థితి ఇలాగే ఉంది. ఒకరికి చిన్నదిగా కనిపించే జీతం మరికొందరికి ఆశయం కూడా అవ్వచ్చు. ఒకరికి సులభంగా దొరికే అవకాశం ఇంకొకరికి కష్టమైతే కూడా దొరకని అవకాశం అవ్వచ్చు. అందుకే మనకు వచ్చే ప్రతి అవకాశాన్ని గౌరవించాలి. అది చిన్నదైనా పెద్దదైనా తక్కువ అంచనా మాత్రం వేయొద్దు. ఒక చిన్న అవకాశం మీ జీవితాన్నే మలుపు తీర్పవచ్చు.